Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లిపాయలు మునక్కాయ కలిపి కూర ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. ఒక్కసారి మునక్కాయ కూరని ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది రైస్లోకి. మీరు కానీ ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. జస్ట్ ఉల్లిపాయలు మునక్కాయలు ఉంటే చాలండి, కమ్మటి కూర రెడీ చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ మునక్కాయ కూర కోసం నేను రెండు మునక్కాయలు తీసుకున్నానండి. మునక్కాయల్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ మునక్కాయలు నేను డైరెక్ట్గా వేసుకుంటున్నాను. కొంతమంది పైన తొక్కు తీయడానికి ఇష్టపడతారు కదా, అలా మీకు తొక్కు వద్దనుకుంటే నేను ఇక్కడ చూపించినట్లు తొక్కను తీసేసుకోండి. నేనైతే తొక్కతో సహా వేస్తానండి, ఎందుకంటే మనం మునక్కాయ నవిలేటప్పుడు చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటేనే. మీకు వద్దనుకుంటే తీసుకోండి. అలాగే ఒక ఆరు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకోవాలి. ఈ కూరకి కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు సన్నగా కట్ చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఇలా సన్నగా కట్ చేయడం వల్ల మీకు గుజ్జు కూరలాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని ఈ కూరకు మటుకు ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. చూడండి ఎంత సన్నగా కట్ చేశానో. ఇలా సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ని కాగనివ్వండి. ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోండి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో నాలుగైదు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. అలాగే మూడు పచ్చిమిరపకాయలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసి వేయించుకోండి. ఇలా వేయించుకునేటప్పుడే దీంట్లో ఒక్క చిటికెడు మెంతుల పొడి వేసుకున్నాను నేను. ఒకవేళ మీ దగ్గర మెంతుల పొడి లేకపోతే ఒక చిటికెడు మెంతుల్ని పోపు దినుసులు వేసినప్పుడే వేసుకొని వేయించుకోండి. ఇలా మెంతుల పొడి కూడా వేసిన తర్వాత వెంటనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టండి. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు తుంచుకొని వేసుకోండి. కరివేపాకు ఇలా తుంచి వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక్క రెండు నిమిషాలు ఇలా కలుపుతూ వేయించండి. ఎందుకంటే మనం ఉల్లిపాయ ముక్కలు పచ్చివే వేసాం కదా, కొద్దిగా ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఒకటి లేదా రెండు నిమిషాలు అలా వేయించేసి మూత పెట్టేసి మగ్గించాలి. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు ఇలా వేయించేసిన తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మగ్గనివ్వండి. ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు మునక్కాయ కూడా బాగా మగ్గిపోతుంది. మధ్య మధ్యలో మీరు ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. ఈ ఆవిరితోటే బాగా ఉల్లిపాయలు మునక్కాయలు మగ్గిపోతాయి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా మగ్గిపోవాలి, బాగా మెత్తగా మగ్గిపోయాయి చూడండి. ఒకవేళ మీకు అడుగంటుతుంది అనిపించింది అనుకోండి, అలాంటప్పుడు కొద్దిగా నీళ్ళని లైట్గా చిలకరించుకుంటూ మూత పెట్టి మగ్గించేయాలి. మునక్కాయ ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఇంకొద్దిగా ఉడకాలండి, ఇది కూడా ఉడికిపోతుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం వేస్తున్నాను. రెండున్నర టీ స్పూన్ దాకా కారం వేస్తున్నాను. మీరు కొద్దిగా ఎక్కువ కారం కావాలంటే వేసుకోవచ్చు.
దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ కూర మొత్తం మీరు లో ఫ్లేమ్లోనే చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలి. ఈ చింతపండు ఒక ఉసిరికాయ సైజ్ అంతా తీసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ చింతపండు పులిపేసేస్తే కూడా టేస్ట్ బాగుండదు, అందుకని కొద్దిగా వేసుకోవాలి. చింతపండును ఒక పది నిమిషాలు నీళ్ళల్లో నానబెట్టి బాగా పిసికి ఆ రసం వరకే పోసుకోండి. ఆ చింతపండు రసం కూడా పోసుకున్న తర్వాత కొంచెం నీళ్లు పోస్తున్నాను నేను ఉడకడం కోసం. మునక్కాయ కొద్దిగా మనకి పచ్చిదనం ఉంది కదా, ఆ పచ్చిదనం కూడా పోయి బాగా ఉడుకుతుంది, అందుకని కొంచెం పోస్తున్నాను. నీళ్ళు ఎక్కువ పోస్తే టేస్ట్ బాగుండదు, అందుకని జస్ట్ కొద్దిగా పోసుకోండి. నీళ్ళు కూడా పోసిన తర్వాత ఆ పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం సరిపోయిందా లేదో చూసుకొని ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యి చిక్కగా వస్తుంది, అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. మీకు ఆయిల్ సపరేట్ అయింది కదా, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో curry అనేది. రైస్లో కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. మునక్కాయ కూడా చూడండి బాగా ఉడికిపోయింది మనకి. అంతే అండి, Munnakaya Kura రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి మునక్కాయ కూరని చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఇలాంటి మరెన్నో రోజువారీ కూరల కోసం manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.